హ్యాట్రిక్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి మన్ కీ బాత్లో మరోసారి అరకు కాఫీని ప్రశంసించారు మోదీ. ప్రధాని ట్వీట్కు రిప్లై ఇచ్చారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు.
అరకు వ్యాలీలో పండే కాఫీ స్థాయిని ప్రపంచవ్యాప్తంగా విస్తృతం చేయడంలో గిరిజన సహకార సంస్థ కీలక పాత్ర పోషిస్తుందన్నారు ప్రధాని మోదీ. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అల్లూరి జిల్లా మన్యం ప్రాంతంలో గిరిజన సహకార సంస్థ ఏపీ ప్రభుత్వ సహకారంతో గిరిజనులు సాగు చేస్తున్న అరకు వ్యాలీ కాఫీ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. దేశంలో స్థానిక ఉత్పత్తులు ప్రపంచ స్థాయి గుర్తింపును సాధిస్తుండడం భారతీయులంతా గర్వించదగ్గ విషయమన్నారు. అలాంటి ఉత్పత్తుల్లో అరకు వ్యాలీ కాఫీ ప్రథమ శ్రేణిలో ఉంటుందన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు కాఫీని గిరిజనులు అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారని, శ్రేష్టమైన అరోమా రుచిగల అరకు కాఫీకి మంచి గుర్తింపు ఉందన్నారు. 1,50,000 మంది ఆదివాసీ కుటుంబాలు అరకు కాఫీ సాగు, ఉత్పత్తి, విక్రయాలతో ఆర్థిక సాధికారత సాధిస్తున్నారన్నారు. కాఫీకి గ్లోబల్ గుర్తింపు తీసుకురావడంలో విశేషమైన కృషి చేస్తున్న గిరిజన సహకార సంస్థ ఆదివాసీ రైతు సోదరులను ఒకతాటిపైకి తీసుకువచ్చి కాఫీ సాగుకు ప్రోత్సహిస్తుందని కొనియాడారు. ఈ ప్రక్రియలో గిరిజనుల ఆదాయం గణనీయంగా పెరగడంతో పాటు గౌరవనీయమైన జీవనాన్ని సాగించేందుకు దోహదపడుతుందన్నారు. గతంలో విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబుతో కలిసి అరకు కాఫీని ఆస్వాదించే అవకాశం లభించిందని ప్రధాని మోదీ మన్ కీ బాత్ లో గుర్తు చేసుకున్నారు.